హాయ్ హలో అండి, welcome to our channel. ఇప్పుడైతే నేను ఫ్రెష్ అయ్యాను అనమాట. యాక్చువల్గా హెడ్ బాత్ అయితే చేశాను ఈరోజు. ఇప్పుడైతే మా బాబుని స్కూల్కి వెళ్ళి తీసుకొచ్చేద్దాం ఫస్ట్ మనం, ఓకేనా? ఆ తర్వాత అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలో ఈరోజు నేను మీకు కొన్ని ఇదేంటి నా ఏం చూపిద్దాము అనుకుంటున్నానంటే కొత్త క్లాత్స్ అయితే తీసుకున్నానండి. అవన్నీ అయితే నేను మీ అందరితో షేర్ చేస్తాను. సో ఒకసారి వీడియో నచ్చితే కనుక చూడండి. మీరైతే ఇప్పుడైతే మా బాబు నుంచి వెళ్ళి స్కూల్ నుంచి తీసుకురావాలన్నమాట. నేనైతే హెయిర్ కొంచెం కోమ్ చేసేసుకుని ఇప్పటి వరకు డ్రై చేశాను, హెడ్ బాత్ చేశాను కదా అని హెయిర్ కొంచెం కోమ్ చేసేసుకుని వెళ్ళిపోదాము, వచ్చేయండి. సో హెయిర్ అయితే కోమ్ చేసేసుకున్నా. ఎగ్జాక్ట్గా మా బాబుని అయితే ట్వెల్వ్ థర్టీకి అయితే వదులుతారండి. ఒక ఫైవ్ మినిట్స్ అటు ఇటుగా వెళ్తూ ఉంటాను, ఫైవ్ మినిట్స్ కొంచెం ముందే వెళ్తూ ఉంటాను అనమాట. సో ఇప్పుడైతే వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇప్పుడైతే నేను లైట్స్ ఆఫ్ చేసుకున్నా. మొత్తం ఇల్లంతా ఒక్కొక్క రూమ్ నుంచి ఒక్కోలా కనిపిస్తూ ఉంటాను మేబీ. ఒకసారి లైట్స్ ఆఫ్ చేసుకుని లాక్ వేసి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు నేను మీకు మా బాబు స్కూల్ కూడా చూపిస్తాను. జస్ట్ అక్కడి నుంచి ఇక్కడికి ఫైవ్ మినిట్స్ వాక్ అంతే. సో వీడియో అయితే షూట్ చేస్తాను చూడండి, మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా. సో నేనైతే స్టెప్స్ దిగి కిందకు వచ్చేసానండి. ఇక్కడైతే రోడ్డు మీద ఫైవ్ మినిట్స్ వాక్ నడుచుకుని అయితే వెళ్ళిపోతూ ఉంటాను అనమాట. నేను మార్నింగ్ దించినప్పుడు అంతే, ఈవినింగ్ కూడా అంతే, నడుచుకుని వెళ్ళి వచ్చేస్తూ ఉంటాను. ఇక్కడ ఇప్పుడైతే స్కూల్కి వెళ్తున్నా, అది చూపిస్తాను మీకు చూడండి. కనీసం బ్యాగ్ తీసేసుకుంటున్నాయమ్మా,
కనీష్ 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 మంచిగానే ఉంటుంది.
బ్యాగ్ తీసుకుంటున్నా.
కమ్ కనీష్.
బాగానే ఉంటున్నాడు ఆయన.
బాగానే ఉంటున్నాడు.
ఏం చేసావు నువ్వు? అక్కడ అక్కడ కనిపిస్తుంది కానీ.
ట్వంటీ ఎయిత్ నుంచా? ఓకే. నుంచి ఎప్పటి వరకు?
ఆ వీక్ మొత్తం ఉంటుందండి, డైలీ ఒక సబ్జెక్ట్.
ట్వంటీ ఎయిత్ అంటే ఊరు వెళ్దాం అనుకుంటున్నాం.
ఎప్పుడు వెళ్తారండి?
అదే ఎగ్జామ్స్ అయిపోయాక ఇంక వెళ్దామని, ఒక వన్ వీక్ ఉండాలి.
ఎగ్జామ్స్ అయిపోయినాయి. ఓకే ఓకే. అంటే మీకు ఏమైనా వెళ్ళేది ఉంటే
వాళ్ళు ఏం చెప్పినా మనం నమ్మాలి. అదే వాళ్ళు ఇంకేమన్నా అంటే మన పిల్లల మీద కేర్ తీసుకోవడం మానేస్తారు. అదే మీ పాపతో పాటు రోజు వస్తానంటారు పక్కన.
అవును. ఆ వీళ్ళే
వీళ్ళేనా? చాలా చిన్న బాబే.
చిన్న బాబు.
ఎన్ని మంత్స్ అండి?
సెవెంత్.
ఓకే ఓకే, సెవెంతా. నుంచి రాగానే అయితే నేను ఒకసారి అల్లు చేతులు కడిగిచ్చేసి ఒక కొన్ని వాటర్ వేసినట్టు వేసి కొంచెం ఫ్రెష్ అయితే చేపించేస్తానండి. నాకు ఎందుకో ఇదేంటి చికాగ్గా ఉన్నట్టు అనిపిస్తుంది, అనీజీగా, అందుకోసం అనమాట.
అయితే ఫ్రెష్ అయిపోతాడండి. ఫ్రెష్ అయిన తర్వాత ఇప్పుడైతే నేను లంచ్ తీసుకొచ్చి పెడతాను. ఫ్రెష్ అయితే వచ్చాడు కదండి. ఇప్పుడైతే నాకు ఆల్మోస్ట్ ఒక ఎంతసేపు పడుద్ది అంటే ఒక one hour one and half hour అయితే కంపల్సరీ పడుద్ది. అది కూడా ఫోన్లో ఏమైనా రైమ్స్ చూపిస్తూ అవి చూపిస్తూ అయితే నేను పెట్టాలి. అలా ఉంటుంది అనమాట మా బాబుతో టాస్క్. ఇప్పుడైతే నేను రైస్ పెట్టుకోవడం స్టార్ట్ చేసి పెడతాను. ఆ తర్వాత అయితే మిగతా వీడియో కంటిన్యూ చేయొచ్చు. లంచ్ అయితే అయిపోయిందండి. యాక్చువల్గా మా బాబుకి నాకు నేరేడు పళ్ళు అంటే చాలా ఇష్టం అనమాట. ఇద్దరికి కూడా కావాలని చూసి మరీ ముగ్గుపోయిని కొని తెచ్చుకుంటాం మేమిద్దరం వెతుక్కుని. తిన్నాక ఒకళ్ళొకళ్ళు నాలుగు చూసుకుంటాము కదా. ఏంటి చెప్పు, నీకు ఇష్టం కదా నేరేడు పండు అంటే? చెప్పు మరి వీడియోలో గట్టిగా గట్టిగా చెప్పు.
అవును అవును.
అవునని కాదు, నాకు నేరేడు పళ్ళు అంటే ఇష్టం.
నాకు.
ఎప్పుడు ఇప్పుడు తింటున్నావా? నేను ఏమైనా ఫ్రూట్స్ తేగానే గ్రేప్స్ కానీ ఇలాంటి నేరేడు పళ్ళు కానీ ఏమైనా తెచ్చినప్పుడు సాల్ట్ వేసేసి వాటర్ వేసేసి అయితే పక్కన ఉంచుతానండి ఒక టూ త్రీ అవర్స్. తర్వాత మళ్ళీ నార్మల్గా వాష్ చేసుకుని అయితే తింటాము. కంపల్సరీ గ్రేప్స్ ఇలాంటివి కొంచెం డైరెక్ట్ తినే ఫ్రూట్ ఏదైనా ఉంటే పీల్ తీయకుండా అలా తినడం అయితే చాలా మంచిది. సో మీరు కూడా నెక్స్ట్ టైం నుంచి కుదిరితే అలవాటు చేసుకోండి అలాగా. సో నా నేరేడు పళ్ళు తినడం అయితే అయిపోయిందండి. ఈరోజు అయితే నేను మా బాబు స్కూల్లో పిల్లల్ని అయితే లైక్ ఎలా అంటే యాక్టివిటీస్ చేయించడానికి, అంటే అవుట్ సైడ్ యాక్టివిటీస్కి అని చెప్పి తీసుకెళ్తారు కదా క్యాంప్కి అలా అని, అలా నర్సరీ వాళ్ళని ఎక్కడ తీసుకెళ్తారు చెప్పండి. ఒక చిన్న ఫ్రూట్ స్టాల్కి అయితే తీసుకెళ్లారనమాట. ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్ స్టోర్ ఉంటుంది కదా, దానికి తీసుకెళ్లారు మార్ట్కి. నేను ఈరోజు అయితే ఆ వీడియోని మీకు షేర్ చేస్తాను చూడండి.
అటు వెళ్ళండి.
వీళ్ళ ఏజ్కి వీళ్ళని బస్ ఎక్కించి మియాపూర్ సెంటర్లోకి ప్యూర్ ఓ న్యాచురల్ ఉంటుందండి, fresh fruits and vegetable juices చాలు. సో అక్కడికైతే తీసుకెళ్లారు. ఇంతమంది కిడ్స్ అనమాట వెళ్తా. అంటే ఇదంతా కూడా నర్సరీ క్లాసు.
దీనికి మళ్ళీ ఇద్దరు ఆయంలు ఇద్దరు టీచర్లు కలిసి బస్ ఎక్కించి పిల్లల్ని అయితే తీసుకెళ్లారు. ఆ రోజైతే మాకు చెప్పారు కూడా, లైక్ ఏం డ్రెస్ వేసి అంటే స్పోర్ట్స్ డ్రెస్ అనమాట. ఇది రెగ్యులర్ యూనిఫామ్ కాకుండా స్పోర్ట్స్ డ్రెస్ వేసి పంపించమన్నారు. దానికి క్యాప్ కూడా పెట్టాలి. వాడి యూనిఫామ్ సెట్ అయితే ఇదనమాట. నార్మల్ది అయితే red red colour T shirt, blue colour short ఉంటుంది. లేదు స్పోర్ట్స్ అప్పుడు కానీ ఇలాంటప్పుడు వెనస్డే వెనస్డే అయితే స్పోర్ట్స్ యూనిఫామ్ వేసి అయితే మేము పంపించాలి. సో ఏమైనా ఇలాంటివి ఉన్నాయి అంటే కంపల్సరీ ఈ డ్రెస్ అయితే ఈ డ్రెస్ అయితే వేయించి పంపించండి అని ముందు రోజు అయితే ఇంటిమేట్ చేస్తారు. హ్యాట్ అయితే కంపల్సరీ బ్యాగ్లో పెట్టాలి. ఎప్పుడైనా ఇలా బయటకు వెళ్తున్నట్టయితే ఫుల్ యూనిఫామ్తో అయితే ఉంటారు. ఆ రోజు వాళ్ళకి ఐడి కార్డ్స్ కూడా ఇచ్చారండి. మా దగ్గర ఫొటోస్ అయితే కలెక్ట్ చేసి మా వాడికి పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా తీయించాను అనమాట ఫస్ట్ టైం. అది కూడా అప్కమింగ్ వీడియోస్లో అయితే నేను మీ అందరితో షేర్ చేస్తాను తప్పకుండా. సో ఇక్కడైతే చూసారు కదా, మా వాడిని అవుటింగ్కి తీసుకువెళ్ళారు. మేము తీసుకువెళ్తాను చాలా కష్టం, అలాంటిది అంతమంది పిల్లలతో కలిసి టీచర్లు బాగానే గ్రేట్ అండి. ఒకళ్ళ పిల్లల్ని ఆపుకోవడమే ఎవరికి వాళ్ళు కష్టం, అందులోనే ఇంతమంది పిల్లల్ని ఒకసారి తీసుకువెళ్ళారు అంటే ఓకే బాగానే అన్నట్టే. సో అదనమాట విషయం. లో ఫిష్ అని చెప్పేసి అవి ఇవి కనిపిస్తూ ఉంటాయి కదా, అది అంతే. ఇంక ఇక్కడితో అయితే వీడియో అయితే ఎండ్ అవుద్దండి. నేను నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ మీకు ఇంకా కొన్ని అయితే షేర్ చేస్తూ ఉంటాను. అప్పటి వరకు మన వీడియోస్ కనుక మీకు నచ్చితే please like, share and comment అయితే చేయండి. Thank you for watching. Thank you. Bye చెప్పినానా? బాయ్ చెప్పు, బాయ్ చెప్పు మరి.
పట్టబోయింది నీ చెప్పేతాను.
ఒక్క నిమిషం.
ఏది బటర్ఫ్లై? ఏది?
చదువు భయటు
ఇదిగోనానా బటర్ఫ్లై.
భయ భయ.
వావ్, బటర్ఫ్లై వస్తుంది రోయ్.
అమ్మ అమ్మ అమ్మ, ఒట్టు ఒట్టు ఒట్టి ఒట్టు పొట్టు
తీద్దాం నాన్న, తీద్దాం, చూసుకోవచ్చు. ఫిష్ ఫిష్ ఇప్పుడు ఫిష్.
ఇటు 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 నేను చెప్పేతాను.
ఓ
అదిగో ఫిష్.
ఇటు
అమ్మోయ్, ఇప్పుడు మేక మేక
వేట వేట.
మే మే మే.
నేను చెప్పేతాను.
ఇంకేమన్నా క్లియర్గా తెలుస్తుందంటే ఊ నిజమేంటి వంట వచ్చింది. వావ్, వంట వచ్చింది నిజమే. కుక్క ఏది? కుక్క కుక్క నాలుగు బయటకు వస్తుంది కుక్కకి.